సోదరి షర్మిలమ్మ నిన్న పాత్రికేయుల సమావేశాన్ని నిర్వహించి తన స్థాయికి మించిన మాటలు మాట్లాడింది. ఈ జిల్లాకు, ఈ రాష్ట్రానికి సంబంధం లేని విషయాలను, తనకు సంబంధం లేని విషయాలను, తెలంగాణ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ఒక ఆడబిడ్డ ఈ రాష్ట్రానికి సంబంధించిన ఆడబిడ్డగా, ముఖ్యంగా ఈ జిల్లాకు సంబంధించిన ఆడబిడ్డగా మాట్లాడడం విడ్డూరంగా ఉంది. మొట్టమొదటిది, వైఎస్ వివేకానంద రెడ్డి గారి అభ్యర్థన, నీవు ఎంపీ కావాలి, చిన్నాయన కోరిక మేరకు నేను వారి చివరి కోరిక మేరకు నేను పోటీ చేస్తున్నా అని చెప్పినావు. అదే చిన్నాయనకు ఏ కోరిక ఉందో నీకు తెలీదమ్మా. తనన్నను రామునిగా భావించి, తను లక్ష్మణుడో కాదో తెలియదు, రాజశేఖర రెడ్డిని మాత్రం శ్రీరామచంద్రునిగా భావించినాడు. తన అన్నను ఎవరైనా ఒక మాట తూలనాడితే, తన అన్నను ఎవరైనా వ్యక్తిత్వాన్ని హీనపరుస్తూ ఒక మాట మాట్లాడితే, ఇది చట్టసభని కూడా మర్చిపోయి అసెంబ్లీలోనే చేయి చేసుకున్నాడు వివేకానంద రెడ్డి. రాజశేఖర రెడ్డి వ్యక్తిత్వాన్ని హీనపరిచినందుకు అట్టి వివేకానంద రెడ్డి కోరిక ఏదో తెలీదా? మరి అంత రాజశేఖర రెడ్డి వ్యక్తిత్వం పైన అంత బలమైనటువంటి విశ్వాసం కలిగినటువంటి చిన్నాయన అభి అభ్యర్థనను మన్నించినావా నువ్వు? మన్నించి ఉంటే కాంగ్రెస్ పార్టీ ఎఫ్ఐఆర్లో ముద్దాయిగా చేర్చింది రాజశేఖర రెడ్డిని. అదే కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి రక్తాన్ని పదహైదు నెలలు జైల్లో పెట్టింది అక్రమంగా. ఇది అండర్లైన్ చేసుకోవాలా షర్మిలమ్మ? ఆ రోజు నువ్వు కూడా మాట్లాడినావు, అక్రమంగా అన్యాయంగా మా ఆయనను జైల్లో పెట్టినారని, అక్రమంగా అన్యాయంగా కాంగ్రెస్ పార్టీ రాష్ట్రాన్ని రెండు ముక్కలు చేసిందని మాట్లాడినావు. ఏం చూసి కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయాలని మాట్లాడినావు. రాజశేఖర రెడ్డికి అవమానం చేసిన కాంగ్రెస్ పార్టీని మేము సమర్థిస్తామని మాట్లాడినావు. మరి కాంగ్రెస్ పార్టీ ఇంత అన్యాయం రాజశేఖర రెడ్డికి చేస్తే, వాళ్ళన్నకు ఎవరైనా అన్యాయం చేస్తే భరించలేడు వివేకానంద రెడ్డి. మరి ఆయన చనిపోయిన తర్వాత ఏ లోకంలో ఉండాడో ఆయన ఆత్మ ఘోషించదని నువ్వు కనుక్కోలేదా? మీ చిన్నాయన నిన్ను ఎంపీగా పోటీ చేయాలని కోరుకునే మాట వాస్తవమే ఉండొచ్చు. కారణం, అన్న కుమార్తెవు కాబట్టి, తమ రక్తం కాబట్టి నువ్వు పోటీ చేయాలనే స్వార్థం ఉండొచ్చు. దూరపు బంధువైనటువంటి పినతండ్రి కుమారుని కుమారుడైనటువంటి అవినాష్ రెడ్డి కంటే సొంతం అన్న కుమార్తె అయినటువంటి నీ పట్ల ప్రేమ కలిగి ఉండడము సహజమే.
అంత మాత్రం చేత ఆయన ఆఖరి కోరికగానో, ఆయన అభ్యర్థనగా మేరకో, ఆయనకేదో ఇష్టం ఉంది, అదే మాట నిజమైతే ఆయన రాజశేఖర రెడ్డిని అమితంగా ప్రేమించిన నేపథ్యంలో, కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డిని హీనంగా చూసిన నేపథ్యంలో, ఆయన సంతానాన్ని బాధపెట్టే నేపథ్యంలో నువ్వు కాంగ్రెస్ పార్టీ పంచన చేరకూడదు. ఢిల్లీ పాలకులకు జీ హుజూర్ అనకూడదు నువ్వు. అక్కడే నువ్వు రాజశేఖర రెడ్డి బిడ్డగా నైతికంగా చనిపోయినావు. నిందితుడు ఎంపీకి అవినాష్ రెడ్డికి ఎంపీ టికెట్ ఇచ్చినారు. అవినాష్ రెడ్డి దోష నిర్దోష, హత్య చేసినాడా చేయలేదని నిర్ధారణ చేసే అధికారం మీకెవరిచ్చినారు తల్లి? మీకెవరిచ్చినారు అధికారం? ఒక ఆరోపణను ఎదుర్కొంటున్నాడు, ఒక హత్య ఆరోపణను ఎదుర్కొంటున్నాడు అవినాష్ రెడ్డి గారు. మరి అవినాష్ రెడ్డి హత్య చేసినాడా చేయలేదు నిర్ధారణ చేయాల్సినది ఈ సృష్టిలో ఇద్దరే. ఒకరు న్యాయస్థానం, మరొకరు ప్రజాస్థానం. కోర్టు ద్వారా అయినా సరే, ప్రజా కోర్టు ద్వారా అయినా సరే తీర్పు వెలువడుతుంది. ఈరోజు మళ్ళీ చెప్తా ఉన్నాడు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అని శాసనసభ సభ్యుడు ప్రొద్దుటూరు. రేపు అవినాష్ రెడ్డి గారు ఎంపీగా పోటీ చేసినారు. కడప పార్లమెంటరీ స్థానం నుండి ఏడు నియోజకవర్గాల ప్రజలు కలిసి తీర్పునివ్వబోతా ఉన్నారు. ఈ ఏడు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి దాదాపు ఇరవై లక్షల మంది, పద్దెనిమిది లక్షల మంది ప్రజలు ఇచ్చే తీర్పునే రెఫరెండంగా భావిస్తామా? నాకు అభ్యంతరం లేదు. ఎంపీగా అవినాష్ రెడ్డి గారిని గెలిపించినట్టయితే ఆయన ఏ తప్పు చేయలేదని చెప్పి, ఆయన ఓడించినారు అంటే ఆయన తప్పు చేసినాడని ప్రజలు భావించినట్టు. నాకు అభ్యంతరం లేదు. ప్రజా కోర్టులో వచ్చే తీర్పుకైనా మేము సంసిద్ధమే. లేదు న్యాయస్థానంలో జడ్జి గారు, న్యాయమూర్తి గారు ఇచ్చే తీర్పుకైనా మేము సంసిద్ధమే. ఎక్కడ మేము ఓడినా కూడా, ఎక్కడ తీర్పు మాకు వ్యతిరేకంగా వచ్చినా కూడా ఆ తప్పు మేము చేసినామని అంగీకరించేదానికి సంసిద్ధం. మరి అవినాష్ రెడ్డి గారు గెలిచినా, రేపు కోర్టులో అతను తప్పు చేయలేదని తీర్పు వచ్చినా మీరు ముక్కు చెంపలు వేసుకుంటారా? మీ నోటికి బీగం వేసుకుంటారా? నా వ్యక్తిగతంగా అయితే సోదరుడు అవినాష్ రెడ్డి పైన నాకుండే విశ్వాసాన్ని గతంలో వ్యక్తపరిచిన, మరి మరొక్కసారి నొక్కి వక్కానిస్తా ఉన్న షర్మిలమ్మ గారు, వివేకానంద రెడ్డి హత్యలో అవినాష్ రెడ్డికి సంబంధం ఉందని చెప్పి రుజువైతే ప్రజాకోర్టులో కానీ న్యాయస్థానంలో కానీ ఎక్కడ రుజువైనా కూడా రాచమల్లు రాజకీయాల నుంచి నిష్క్రమిస్తాడని చెప్పి మాట ఇచ్చిన ఆ రోజు, ఇప్పుడు మళ్ళా మాటిస్తా ఉన్నా, ఏ కోర్టులో అయినా సరే అవినాష్ రెడ్డి తప్పు చేసినాడని చెప్పి జడ్జి గారు తీర్పునిస్తే శాశ్వత రాజకీయం నుంచి నిష్క్రమిస్తా. రేపు పార్లమెంటు సభ్యునిగా అవినాష్ రెడ్డిని ప్రజలు ఓడించినా కూడా అది రెఫరెండంగా భావించి నేను గెలిచినా నా పదవికి రాజీనామా చేస్తా. నేను గెలిచినా నా పదవికి రాజీనామా చేసి శాశ్వతంగా రాజకీయాల నుంచి నిష్క్రమిస్తా. అతను తప్పు చేయలేదు, చెయ్యలేదు, చెయ్యలేదు.
ఎంత మంచివానికైనా, ఎంత శాంతి కామునికైనా, ఎంత ఉన్నతమైన వ్యక్తిత్వం కలిగిన వానికి కూడా టైం బాగలేకపోతే నిందలు భరించాల్సిందే, పరనిందలు మొయ్యాల్సిందే. కాకపోతే అది శాశ్వతం కాదు, అది దీర్ఘకాలికం కాదు, కొన్నాళ్ళ కాలం పాటే. ఆ తర్వాత కత్తిన కడిగినటువంటి ముత్యంలాగా అవినాష్ రెడ్డి మీ అందరి చేత ప్రశంసలు అందుకునే రోజు ఉంది. ఇది మీరే నిందితునికని చెప్తారు, ఇది మీరే జగనన్న తప్పు చేసినాడు, హత్య చేసిన వానికి టికెట్ ఇచ్చినారని మాట్లాడతారు. ఎట్లా మాట్లాడతారమ్మా మీరు? రాజశేఖర రెడ్డి బిడ్డగా నేను పోటీ చేస్తానని చెప్పినావు. ఎవరిని మోసం చేసేదానికి తల్లి? కడప జిల్లా ప్రజల చెవులలో పూలు పెట్టేదానికా తల్లి? అమాయకులు అనుకుంటున్నారా మమ్మల్ని? ఆరు నెలలు కాలే, మూడు నెలలు అయిందంతే. నువ్వు మాట్లాడిన మాటలు ఏంటమ్మా షర్మిలమ్మ? నేను ఈడబిడ్డను కాదు ఆడబిడ్డనన్నావు, తెలంగాణ బిడ్డనన్నావు, తెలంగాణలో పుట్టినా అన్నావు, తెలంగాణలో చదివినా అన్నావు, తెలంగాణలో పెళ్లి చేసుకున్నా అన్నావు, తెలంగాణలో పిల్లలు అన్నా అన్నావు, ఆ పిల్లలకు ఇక్కడే పెళ్లి చేసినా అన్నావు, నా ఆస్తులు ఇక్కడే అన్నావు, నీ రాజకీయ పార్టీ తెలంగాణలో స్థాపించినావు. తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసమే జీవిస్తా, రాజకీయాలు చేస్తా, ఈ పాలి పాడేరు మట్టి కోసమే మరణిస్తా అని చెప్పి మట్టి పట్టుకొని ముద్దాడి చెప్పిన మాటలు అప్పుడే మర్చిపోయినావా తల్లి? ఏం సంబంధం ఉంది ఈ రాష్ట్రానికి నీకు? నువ్వు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన మనిషివే కాదు, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన మనిషివి నువ్వు. స్వయానా నువ్వే చెప్పినావు ఆ మాట. ఒక్క క్యాలెండర్లో ఒక్క పేజీ మారే లోపల, ఒకే ఒక పేజీ క్యాలెండర్లో ఒకే ఒక పేజీ మారే లోపల జెండా మార్చినావు తల్లి నువ్వు. ఒక్కరోజు మారే లోపల రాష్ట్రం మార్చినావు తల్లి నువ్వు. ఒక్క రాత్రి మారే లోపల మాట మార్చినావు తల్లి నువ్వు. రాష్ట్రం మార్చి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ అన్నావు నెల లోపల. ఒక్కరోజు మారే లోపల జెండా మార్చినావు, తెలంగాణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసి కాంగ్రెస్ పార్టీ అన్నావు. ఒక్క రాత్రి మారే లోపల కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం పార్టీ ఆలోచనలకు అద్దం పట్టే విధంగా ప్రతిబింబానివైనావు నువ్వు. ఒక తల్లి సనుమన పాలు తాగి పెరిగిన నీవు ఆ అన్న హృదయాన్ని అర్థం చేసుకోలేక స్వార్థపూరితమైన రాజకీయాల కోసం చంద్రబాబు నాయుడుకు మేలు చేసేదానికి ఢిల్లీ పాలకులైన కాంగ్రెస్ పాలకులకు ఆజ్ఞకు జీ హుజూర్ అని చెప్పి వారి పంచగాసి ఈ రాష్ట్రానికి వచ్చి ఇక్కడ ఎంపీగా పోటీ చేసి రాజశేఖర రెడ్డి బిడ్డగానంటావా? మేము నిన్ను రాజశేఖర రెడ్డి బిడ్డగా స్వీకరించడం లేదు. ఎప్పుడైతే రాజశేఖర రెడ్డి వ్యక్తిత్వాన్ని హీనపరిచిన కాంగ్రెస్ పార్టీతో అంట కాగినావో, రాజశేఖర రెడ్డిని హీనంగా మాట్లాడి జీవితాంతం రాజశేఖర రెడ్డిని హీనపరిచిన చంద్రబాబు నాయుడుతో పొత్తు పెట్టుకునే అంతర్గతంగా ప్రయత్నం చేసినావో, అప్పుడే నువ్వు రాజశేఖర రెడ్డి బిడ్డగా నైతికంగా చనిపోయినావు నువ్వు.